జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భద్రాచల శ్రీ సీతారామస్వామి ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మరిన్ని నా ఆధ్యాత్మిక వీడియోలు చూడడానికి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచల శ్రీ శ్రీ సీతారామస్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో భద్రాచల గ్రామంలో పవిత్ర గోదావరి నదీ తీరంలో కలదు. ఈ క్షేత్రంను భద్రాద్రి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం గర్భాలయంలో శ్రీరామచంద్రుడు చతుర్భుజుడై తన ఎడమ తొడ మీద సీతమ్మవారిని కూర్చోబెట్టుకుని లక్ష్మణుడితో సహా దర్శనమిస్తాడు. ఈ క్షేత్రం శ్రీరామచంద్రుడు స్వయంభుగా వెలిసిన క్షేత్రం. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం బ్రహ్మాండ పురాణంలో తెలియజేయబడింది. ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని తెలుసుకుందాం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు వనవాసం కొరకు సీతమ్మవారు లక్ష్మ లక్ష్మణులతో కలిసి దండకారణ్యమునకు వెళ్ళారు. లక్ష్మణుడు వారి కొరకు పర్ణశాలను నిర్మిస్తూ ఉండగా సీతారాములు ఒక పెద్ద శిల మీద విశ్రాంతి తీసుకుని ఆనందమైన సమయాన్ని గడిపారు. తమకు విశ్రాంతి కలిగించిన ఆ శిల శ్రీరాముని అనుగ్రహంతో మేరుదేవి మేరుపర్వతరాజు దంపతులకు భద్రుడు అను నామంతో పుత్రునిగా జన్మించాడు. భద్రుడు బాల్యం నుండే శ్రీరామ భక్తుడు. భద్రునకు నారద మహర్షి శ్రీరామ తారక మంత్రం ఉపదేశించగా అతడు శ్రీరాముని కొరకు ఆ మంత్రంతో ఘోర తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు మరలా శ్రీరామునిగా చతుర్భుజుడై తన ఎడమ తొడ మీద సీతమ్మవారిని కూర్చోబెట్టుకుని లక్ష్మణుతో కలిసి ప్రత్యక్షమయ్యాడు. శ్రీరామచంద్రుణ్ణి చూసి ఎంతో ఆనందపడి భద్రుడు తాను మరలా శిఖరంగా మారాలని, ఆ శిఖరంపై సీతారామ లక్ష్మణులు స్థిరంగా ఉండిపోవాలని కోరగా శ్రీరాముడు సీతమ్మవారు లక్ష్మణుతో కలిసి ఆ కొండ మీద స్వయంభుగా వెలిశారు. భద్రుడు కోరిక మేట శ్రీరాముడు ఇక్కడ వెలిశాడు కాబట్టి ఈ క్షేత్రానికి భద్రాచలం అనే పేరు వచ్చింది. పదహారవ శతాబ్దంలో పోకల దక్కమ్మ అనే భక్తురాలికి శ్రీరాముడు కలలో కనిపించి తన విగ్రహాలకు పూజా కార్యక్రమాలు జరిపించాలని కోరాడు. అప్పుడు ఆ భక్తురాలు సీతారామ లక్ష్మణులకు తాటాకి పందిరి వేసి ప్రతిరోజు పూజా కార్యక్రమాలను నిర్వహించేది. ఆ తరువాత కంచర్ల గోపన్న అనే రామభక్తుడు శ్రీరామునికి అక్కడ ఆలయాన్ని నిర్మించాలని సంకల్పించి ప్రజల నుండి కొంత ధనమును సమకూర్చి ఆలయాన్ని నిర్మించి సీతారాములకు ఆభరణాలను చేయించాడు.
అప్పుడు ప్రభువుగా ఉన్న తానీషా రాజు కంచర్ల గోపన్న ప్రభుత్వ ధనంతో ఆలయాన్ని నిర్మించాడని భావించి కంచర్ల గోపన్నను కారాగారంలో బంధించి శిక్షించాడు. ఒకరోజు తానీషా ప్రభువు నిద్రించుతూ ఉండగా కలలో రాముడు లక్ష్మణుడు కనిపించి ఆలయ నిర్మాణానికి అయిన ఖర్చుకు సరిపోయే అన్ని బంగారు నాణాలను తానీషాకు ఇచ్చారు. మరునాడు రాజు ఉదయం లేచి చూసేసరికి తన గదిలో బంగారు నాణాలు ఉన్నాయి. అవి చూసి ఆశ్చర్యపడిన తానీషా ప్రభు అప్పటి నుండి శ్రీరామునికి భక్తుడిగా మారాడు. అంతేకాకుండా కంచర్ల గోపన్నను క్షమించమని కోరి అతన్ని చెరసాల నుండి విముక్తి చేశాడు. కంచర్ల గోపన్న శ్రీరామునిపై అనేక కీర్తనలు రచించడం వల్ల అతన్ని రా భక్త రామదాసు అనే పిలిచేవారు. ఇప్పుడు మనం భద్రాచలం యొక్క మహత్యంను తెలుసుకుందాం. భద్రాచలంలోని శ్రీరాముని సేవించిన మానవులకు సమస్త పాపములు తొలగిపోయి ముక్తి కలుగుతుందని బ్రహ్మాండ పురాణంలో తెలియజేయబడింది. ప్రతి సంవత్సరం భద్రాచలంలో జరిగే సీతారామ కళ్యాణానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ సీతారామ కళ్యాణంను దర్శించిన భక్తులకు సీతారాముల అనుగ్రహం కలుగుతుందని ప్రతీతి. భద్రాచలం చుట్టుపక్కల సీతారాములు నివసించిన పర్ణశాల, పాపికొండలు, అభయ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉన్నాయి. ఇంతటి మహత్యం కలిగిన భద్రాద్రి శ్రీ సీతారామస్వామి ఆలయాన్ని మనం కూడా దర్శించి సీతారాముల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.